గ్రామస్తుల పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. 1994 ముందు మాదిగ ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడ ముందుకు మాదిగల పరిస్థితి ఎలా ఉండేదంటే, మాదిగలు కనీసము తమ కులం పేరు చెప్పుకునే విధంగా ఏనాడు కూడా మీది ఏ కులం అంటే మేము హరిజనులం, మీది ఏ ఊరు అంటే మేము మాదిగోళ్ళం అనే పరిస్థితి లేదు. ఏ ఊరు అంటే చెప్పే పరిస్థితి, మీది ఏ కులం అంటే మేము హరిజనులం అన్నది. హరి జనులం అంటే హరికి దేవునికి బిడ్డలు అన్నట్టు. దాని అర్థం ఏంటంటే హరి అంటే దేవుడు, జనులు అంటే మనుషులు, అంటే దేవుని పిల్లలు అనే పదం అంతే తప్ప 1994 ముందు మందకృష్ణ మాదిగన్న గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో ఎమ్మార్పీఎస్ 20 మందితో పెట్టిన తర్వాత మందకృష్ణ మాదిగను అని చెప్పుకున్న తర్వాతనే మాదిగ జాతి, నేను మాదిగ, నేను అబ్రహాం మాదిగ, నేను శ్రీనివాస్ మాదిగ, నేను విఎస్ రాజు మాదిగ, నేను పెద్దగీత మాదిగ అని చెప్పుకున్నదంటే కారణము ఎమ్మార్పీఎస్ వచ్చిన తర్వాతనే మాదిగ జాతి నేను మాదిగ అని చెప్పుకొని తలెత్తుకొని తిరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మందకృష్ణ మాదిగన్న లేకుంటే మాదిగ జాతికి వన్నెత ఏ మాత్రము గౌరవ. ప్రపంచంలో మాదిగలకు ఆత్మగౌరవం తెచ్చింది మందకృష్ణ మాదిగ అన్న, హక్కులు తెచ్చింది మందకృష్ణ మాదిగన్న. ఈ రోజు మన ఇళ్లలో ఉన్నటువంటి అమ్మ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే ఎవరి వల్ల అంటే గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న చేసినటువంటి పోరాటం ద్వారాని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఖమ్మం జిల్లా ఒక సందర్భంలో అన్న వెళ్తున్న క్రమంలో అక్కడ ఒక సమావేశం అయిన సందర్భంలో ఒక నసీన్ అన్న అమ్మాయికి జబ్బు పడ్డ సందర్భంలో ఆ కుటుంబం అన్న దగ్గరికి వెళ్తుంది. అన్న దగ్గర అయినప్పుడు, అన్న నా కుటుంబ పరిస్థితి పేదది, మా కుటుంబానికి నువ్వు ఆదుకోవాలంటే ఆనాడు అన్నగారు, "లేదమ్మా, మీరు హైదరాబాద్ రండి, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తా" అంటే ఆ రోజులో ఉన్నది 25,000. అయినా ఆ రోజులో ఉన్నటువంటి అప్పుడున్న 99 నాటికి మనకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయంటే 20 నుంచి 25,000. అదే వర్గీకరణ 5 సంవత్సరం అమలు అయితే మనకు వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటంటే 23,000 పైచీలకు వచ్చిందని ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అంటే మాదిగ జాతికి ఆత్మగౌరవం తెచ్చిన నాయకుడు, మాదిగ జాతికి ఉద్యోగాలు తెచ్చిన నాయకుడు, మాదిగ జాతి కోసానికి సంక్షేమ పథకాలు తెచ్చిన నాయకుడు. టోటల్ ఒక మాదిగ జాతికే కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసానికి, అన్ని వర్గాలు ఈ రోజు అన్ని విధాలుగా ఆర్థికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారంటే మందకృష్ణ మాదిగ ఈ సందర్భంగా తెలుస్తున్నాము. వాస్తవానికి అన్న చేసిన పోరాటాల ద్వారా ఈ రోజు చూసుకున్నట్లయితే అమ్మాయిలకు అన్యాయం జరిగినప్పుడు, అణగారిన వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు, అగ్రకులాలకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించే గొంతుక మందకృష్ణ మాదిగన్న నిలబడ్డాడు. ఈ సమాజంలో ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరి పక్షం జరిగినా, గద్దర్ మీద కాల్పులు జరిగినా, అదేవిధంగా ఒక మోహన్ బాబు అగ్రకుల వాళ్ళను, బ్రాహ్మణులను కించపరిచిన, అంటే ఎవరి వైపు నిలబడ్డాడు అంటే న్యాయం వైపు నిలబడ్డాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు మీ ఇంట్లో, మన ఊర్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏంటంటే, ఈ రోజు 6 కిలోల బియ్యం వచ్చిందంటే ఆ రోజు ఆకలి కేకలు యాత్ర చేసింది కాబట్టి 6 కిలోల బియ్యం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే ఆనాడు చేసిన ఉద్యమం ద్వారా ఇలా ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందని తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరు ముసలి వాళ్ళు పింఛను వస్తుందంటే కారణము మందకృష్ణ అన్న చేసిన పోరాటం. అంటే ఈ గ్రామంలో ఎన్ని ఉన్నాయి పథకాలు, వికలాంగుల సమాజానికి కోసానికి వచ్చిన పింఛన్ కోసానికి అన్నయ్య చేసిండు. ఇవాళ మీ రేషన్ పెంపు కోసానికి పోరాటం చేసింది అన్నయ్య చేసిండు. మీకు ఆరోగ్యశ్రీ తెచ్చింది అన్నయ్య చేసిండు. దీనికంటే ముందు మాదిగ జాతి భవిష్యత్తు ఇలా నువ్వు మాదిగలు గర్వంగా తిరుగుతున్నారంటే కారణము మందకృష్ణ మాదిగన్న చేసినటువంటి పోరాటం. ఒకనాడు నువ్వు వెళ్తుంటే నిన్ను ముట్టుకుంటే మైలపడతావు, నువ్వు అంటరాని దానివి అని మాదిగలు చిన్న చూపు చూసేది. మందకృష్ణ మాదిగన్న వచ్చిన తర్వాతే ఈ సమాజం నిన్ను గౌరవంగా చూస్తుంది, నిన్ను గౌరవిస్తుంది, సమాజం కూడా నిన్ను హక్కున చేర్చుకుంటుంది. ఇవాళ సమాజంలో నీకు అత్యున్నత స్థాయి వచ్చిందంటే మందకృష్ణ మాదిగన్న. ఒకనాడు ఎమ్మార్పీఎస్ పుట్ట ముందుకు రాజకీయ అవకాశాలు మాదిగలకు ఉన్నాయంటే లేవు. ఎక్కువ ఎవరికి ఉండలే, సోదరులైన మాలలకే ఉండేది. మాదిగలకు ఉండేది అంటే అది తక్కువే ఉండేది. వాళ్ళకు నాలుగు ఉంటే మనకు ఒకటి ఉండేది. వాళ్ళు ఉద్యోగ పరంగా ప్రొఫెసర్లు 20-30 ఉంటే మన వాళ్ళు నాలుగు మూడు ఉండేది. అంటే ఈ రోజు అది విద్యాపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సంక్షేమ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా ఉన్నదంటే ఎమ్మార్పీఎస్ చేసినటువంటి పోరాటం. ఆ పోరాటం ద్వారా దేశం ప్రపంచం చూసి ఈ రోజు రాజకీయ పార్టీలు కూడా ఈ రోజు మాదిగలకు ఒక సీటు ఇవ్వాలి, మాలలకు ఒక సీటు అనే స్థాయికి వచ్చిందంటే ఆ స్థాయి తెచ్చింది మందకృష్ణ మాదిగ అని సందర్భంగా చెప్తున్నాము. వాస్తవానికి ఈ రోజు మంత్రివర్గంలో ఒకనాడు మనకు రెండు ఒకటి ఉండేది. ఇవాళ మాదిగల మంత్రి పదవి రావడానికి కూడా మందకృష్ణ మాదిగన్న గారు. కేసీఆర్ ప్రభుత్వంలో మొదటి టర్మ్ ప్రభుత్వంలో అసలు 18 మంది మంత్రులు ఉంటే కనీసం ఒక్క మహిళ మంత్రి లేదు. ఆ రోజు మహిళల కోసం మంత్రి పదవి అడిగి ఇందిరా పార్క్ ధర్నా పెట్టింది ఎవరు? మందకృష్ణ మాదిగ. ఆ పోరాటం ద్వారా ఏమొచ్చింది? ఇద్దరు మహిళ సెకండ్ టర్మ్ లో సబితా ఇంద్రారెడ్డి, మన రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఆమె మంత్రి అయింది. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ సంబంధించినటువంటి సత్యవతి రాథోడు మంత్రి అయిందని సందర్భంగా తెలియదు. అంటే ఈ సమాజంలో రాజకీయ వీక్షణ ఉన్న వాళ్ళు కూడా న్యాయం చేసింది మనమే. అంటే ఎన్ని రకాలుగా చూసినా కూడా అనేక ఫలితాలు, సంక్షేమ పథకాలు, రాజకీయంగా ఫలితాలు అంటే అన్ని రకాలుగా తెచ్చింది మనమే. ఎవరికైనా అన్యాయం గురైనప్పుడు, ఇతర వర్గాలు, బీసీ వర్గాలకు అన్యాయం జరిగినా కూడా ప్రశ్నించేది మనమే. బీసీలకు ఒక ముఖ్యమంత్రి లేనప్పుడు రాజ్యం మీద ప్రశ్న వేసేది మనమే. అదేవిధంగా ప్రభుత్వాలు సంక్షేమ పరంగా అన్యాయం చేసినప్పుడు కూడా ప్రభుత్వంలో విమర్శ చేసి యుద్ధం చేసేది కూడా మనమే. అంటే ఈ సమాజంలో సమాజ పురోగతికి, సమాజ అభివృద్ధికి, సమాజ శ్రేయస్సు కోసానికి, సమాజంలో ఉన్న మనుషులు అనబడే ప్రతి జీవికి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి చిట్ట చివరి ఉన్న వ్యక్తి కోసానికి కూడా పనిచేస్తున్నటువంటి నాయకత్వం ఏదైనా ఉంటే అది ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగలో నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి నాయకులు మాత్రమే పనిచేస్తున్నారని ఈరోజు ఒక తరము అనేక ఉద్యమాలు పాల్గొన్నాం ఎమ్మార్పీఎస్. ఇవాళ విద్యావంతులైన మేము ఈ సమాజ శ్రేయస్సు కోసానికి, ఈ సమాజంలో అట్టడుగు స్థాయిల కోసానికి డిగ్రీలు, పీజీలు, డబుల్ పీజీలు చదువుకొని వచ్చినామంటే ఈ జాతిని 100 రెట్లు మందకృష్ణ మాదిగన్న కలలుగన్న సామ్రాజ్యం వైపు అన్న ఏదైతే ఆశించునో ఆ ఆశించిన స్థాయిలో ఎదగాలంటే రేపు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కమిటీలు ఉండాలా, నిర్మాణం ఉండాలి, ఖచ్చితంగా దిమ్మలు కట్టాలి, పండుగ వాతావరణం చేయండి. ఆ రోజు పిలవండి, ఇంకా మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఏదైనా ఇంత చక్కని సందేశం విన్నా మీరు అందరికీ పేరు పైన ఉద్యమం.